ఎన్నిసార్లు వచ్చారమ్మా ఇక్కడికి?
ఒక నెలకు ఒక్కితా వస్తాను నేను, ఒకటే బెంగళూరు ఇంకా ఒక నెలకి ఒక నెలకు వచ్చి
ఓకే, ఇప్పుడు సంవత్సరం క్రితం మీరు వచ్చినప్పుడు laddu టేస్ట్ ఎలా ఉంది?
ఏమి మేము పెడితే ఒక నెల పెడితే కూడా బాగుండే. అది పెడితే ఏమైతా ఉండే, ఒక మూడు దినాలు నాలుగు దినాలు బూసు కొడతా ఉండే.
ఓకే, బూజు పట్టిపోయేది.
బూసు పెడితే తినకే అవుతా ఉండలేదు. ఫ్రిడ్జ్లో పెట్టాలా తినాలా, ఫ్రిడ్జ్లో పెట్టాలా తినాలా, ఏమిటికి ఏమిటికి అనేసి నేను ఇప్పుడు ఎప్పుడు టీవీలో చెప్పరి మా కో బిడ్లు నా కోడలు అందరూ చెప్పరి laddu నువ్వు తీసుకొనే రావద్దు తీసుకొనే రావద్దు అండ్రి.
ఓకే, కానీ ప్రభుత్వం మార్పిడి జరిగిన తర్వాత laddu కూడా laddu తయారీ విధానంలో స్వచ్ఛమైన నేతిని వాడుతూ ఉన్నారు.
అది
ఇప్పుడు laddu రుచి ఎలా ఉంది?
ఇప్పుడు ఆడ ప్రసాదం తింటే బాగుండే, బాగుంది ఇప్పుడు.
బాగుందా? దర్శనం ఎలా జరిగిందమ్మా?
అయ్యో బాగా చెప్తానే, రాత్రి పన్నెండు గంటలకు ఒక దర్శనం చూస్తుంది, పొద్దునే అదే రౌండింగ్ కొడుతుంది, పొద్దునే ఒక ఆరు గంటలు.
ఇప్పుడు మీరు స్వామివారిని దర్శనం చేసుకునేందుకు క్యూ లైన్లో నిలబడ్డారు కదా, అక్కడ పాలు,
అయ్యో లేదు అంతా
నీళ్లు, తినడానికి ఆహారం అన్నీ ఇచ్చారా?
అన్నీ ఇచ్చారు. ఇప్పుడు స్వామి దగ్గర కూడా కండిషన్ గా ఇస్తారు, అంత మంచి చేసిండారు.
ఓకే
ముందుగా తల్లేది నూకేది ఒకరి పైన ఒకరు పడేది లేదు. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. దేవుడిని చూసే అట్లా ఆయా, బాగా చూసే అట్లా ఆయా, అంతా బాగుందప్ప ఇప్పుడు.
ఓకే ఓకే. దర్శనం అయిందా స్వామివారి దర్శనం?
ఆ స్వామివారి దర్శనం అయిందండి. లైన్లన్నీ చాలా బాగున్నాయి. భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు లైన్లో కూడా కల్పిస్తున్నారు. దర్శనం చాలా చక్కగా అయిందండి. టీటీడీ పనితీరు, ప్రభుత్వం వారి పనితీరు చాలా బాగుందండి. క్యూ లైన్లో నిలబడిన అందరికి కూడాను ఆ సమయాన్ని బట్టి వాళ్ళకి ఆహారము అన్ని కూడా అందిస్తున్నారు. అదేవిధంగా అదే చిన్న చిన్నపిల్లలకు కూడా ఇరవై నాలుగు గంటలు పాలు కూడా అందిస్తున్నారండి. ఇదంతా కూడా చర్యలన్నీ కూడా చాలా బాగున్నాయండి.
మీరు laddu రుచి చూసారా?
ఆ చూసామండి.
ఎలా ఉందండి?
laddu కూడా రుచి బాగుందండి. రుచికి మెరు గతంలో కంటే మెరుగుపడిందండి.
గతంలో ఎప్పుడు వచ్చారు మీరు? ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చారు?
గతంలో నేను రెండు సంవత్సరాల క్రితం రావడం జరిగిందండి.
ఓకే, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికంటే ఇప్పుడు laddu రుచి పెరిగిందని అనిపిస్తుందండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ అప్పటికంటే మెరుగుపడిందనే అభిప్రాయం అయితే కలుగుతుంది.
గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో స్వచ్ఛమైన నేతికి బదులుగా ఆ నూనెని, అది కూడా జంతు కళేబరాల నుంచి వచ్చినటువంటి నూనెని, అలాగే జంతువుల కొవ్వుని వినియోగించారు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో వాటిని నమ్ముతున్నారా?
మరి ప్రస్తుతం రిపోర్టుల ద్వారా అయితే అది వెలుగు చూసింది కాబట్టి దాన్ని నమ్మబుద్ధి అవుతుంది.
ఇక్కడ వచ్చేసి నేను every year two two to three times వస్తానన్నమాట తిరుపతికి. ఏదైతే ఇప్పుడు వచ్చాయో తిరుపతి laddu మీద యాజ్ పర్ the record అదైతే ట్రూవే. ఎందుకంటే ఇంతకు ముందు కూడా కొన్ని కారణాలు చేసేది, ఆన్లైన్ చేసేసి టికెట్ ఇవ్వడం త్రీ మంత్స్ బిఫోర్. ప్రజెంట్ ఎవరైతే చంద్రబాబు నాయుడు సీఎం గారు ఉన్నారో అతను చేసింది చాలా కరెక్ట్. ఇవాళనే హోమం జరుగుతుంది తిరుపతిలో శుద్ధి గురించి. జరిగింది ఏదైతే చాలా తప్పు. ఎందుకంటే మన అయోధ్య కూడా ఓపెనింగ్ జరిగిన రోజు ఇక్కడ నుంచి యాభై వేల లడ్డూలు మన అయోధ్యకి వెళ్ళింది. అక్కడ సాధు సంత్ ప్రతి ఒక్కరు తిన్నారు, ప్రసాదం రూపంలో తిన్నాము. వాళ్ళ ధర్మం ఇప్పుడు భ్రష్ట్ అయింది. అది ఎంతో పెద్ద పాపం, అది ఇప్పుడు తగులుతుంది అందరికీ. కానీ ఇది మంచిది కాదు. ఎంత తొందరగా అయితే అంత తొందరగా యాక్షన్ తీసుకోవాలి దీని మీద.
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం.
హైదరాబాద్ నుంచి వచ్చారు. స్వామివారి దర్శనం చేసుకున్నారా?
బాగా చేసాము ప్రసాదాలు తీసుకున్నామండి.
ఓకే, ప్రసాదాలు తీసుకున్నారమ్మా? ప్రసాదం రుచి చూసారా?
రుచి చూసాం, చాలా బాగుంది.
ఓకే.
కానీ మెయిన్ బాగుంది ఇప్పుడు. అంటే మనకి దర్శనం కానీ వాళ్ళు తొయ్యటం కానీ ఏం లేకుండా బాగా
అంటే ప్రశాంతంగా మీరు దర్శనం చేసుకున్నారు, స్వామివారిని దర్శించుకున్నారు.
దర్శించుకున్నామండి, బాగుంది.
ఓకే. అప్పుడు laddu టేస్ట్ కంటే ఇప్పుడు టేస్ట్ బాగుందా?
ఇప్పుడు టేస్ట్ బాగుందండి, బాగుంది.
ఓకే. రుచి గతంతో పోలిస్తే ఇప్పుడు బాగుందా, అప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది, బాగుంది.
ఇప్పుడు బాగుంది. దర్శనం అయిందా స్వామివారి దర్శనం?
బాగా అయింది. ప్రోటోకాల్ దర్శనంకి వెళ్ళాము.
ఓకే.
బాగా అయిందండి.
ఏంటి ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు కానీ ప్రభుత్వ వసతులు ఎలా ఉన్నాయి?
చాలా తేడా ఉందండి ముందుకు ఇప్పటికి. మా అన్నీ బాగా ఉన్నాయి, ఎక్కడ మాకు ప్రాబ్లం రాలేదు.
ఓకే.
చాలా బాగా ఉన్నాయండి.
ఓకే
నీట్గా కూడా ఉంది, మొత్తం నీట్గా కూడా ఉంది.
ఓకే. అంటే ఇంతకు ముందు మీరు laddu టేస్ట్ చేసి ఉంటారు కదా, ఇంతకు ముందు గతంలో ఇక్కడికి ఎన్నోసార్లు వచ్చి ఉంటారు. అప్పుడు laddu టేస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా డిఫరెన్స్ ఉందండి. ముందు laddu చాలా అంత టేస్ట్ ఉండేది కాదు. ఈరోజు తీసుకున్న laddu చాలా వాసన కూడా ఉంది, గుమగుమ వస్తుంది వాసన, తీయగా కూడా ఉంది.
ఓకే.
ముందు చాలా తొందరగా డ్రై అయిపోయేదండి, ఇప్పుడు ఎంత మెత్తగా ఉందో laddu, చాలా బాగుంది. వాసన కూడా చాలా బాగుందండి.
ఓకే. అంటే ఇంతకు ముందు మీరు తీసుకున్న laddu నిల్వ ఉండేది కాదంటారా?
నిల్వ ఉండేది కాదండి. మేము కిందనే తిరుపతిలోనే ఉంటాం కదా, ఒక టూ డేస్కి కూడా గట్టిగా అయిపోయేది, పిల్లలు కూడా తినేవాళ్ళు కాదు. ఈరోజు ఫుడ్ క్వాలిటీ కూడా ఇప్పుడు తీసుకున్న laddu చాలా టేస్టీగా ఉంది, తీయగా కూడా ఉంది, స్మెల్ కూడా చాలా బాగుంది.
ఓకే. అన్నప్రసాదాలు మీరు చేసి ఉంటారు కదా, ఈ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఓకే.
చాలా టేస్టీగా కూడా ఉంది, నీట్గా కూడా ఉంది.
ఓకే.
ముందుకి ఇప్పటికి, అప్పుడు కూడా చేసాం మేము, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి.
ఓకే అమ్మ, thank
చాలా బాగుందండి. Thanks to government.
దేవుడు స- సొమ్ముని చాలా దుర్వినియోగాలు చేశారు. చేయగలిగితే మనం మంచి చేయాలి, లేకపోతే లేదు తప్ప పాప పనులు చేయకూడదు ఇక్కడ.
you.
అది మా కోరిక.
Okay.
ఇప్పుడు చాలా బాగున్నాయి అన్నప్రసాదాలు అన్నీ కూడా పాత స్టైల్లోకి వచ్చినాయి, బాగున్నాయి. ఏదైనా మూడు నెలలు ఇంకా టైం పడుతుంది. బాగుందండి, చాలా బాగుంది. శ్యామలరావు గారు కూడా బాగా కష్టపడుతున్నాడు. ఆయన చాలా కష్టపడుతున్నాడు మహానుభావుడు. శ్యామలరావు గారికి గ్రేట్, అంటే ప్రభుత్వం అండతోటి.
ఏంటి స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది.
ఓకే.
ఫ్రంట్లో చూసాం ఫస్ట్ టైం.
ఓకే, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది. ఆ, అవునవును.
ఓకే. laddu రుచి చూశారు కదా, ఎలా ఉంది?
ప్రీవియస్ లాస్ట్ ఇయర్ కినా ఈ ఇయర్ టేస్ట్ డిఫరెంట్గా ఉంది.
ఓకే.
కలరు ಸ್ವಲ್ಪ ಚೆನ್ನಾಗಿದೆ.
ఓకే. అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే laddu ఇప్పుడు బాగుందా, లాస్ట్ ఇయర్ బాగుందా?
నో, ఇప్పుడు బాగుంది, ఇప్పుడు చాలా బాగుంది.
ఇప్పుడు ఇప్పుడు బాగుంది.
అవును అవును అవును.
ఓకే. రుచి అండ్ వాసన కూడా బాగుందా, అంటే స్మెల్?
స్మెల్, గీ స్మెల్ బా చాలా బాగా ఉంది. కర్ణాటకలో ఉంది.
Okay.
I feel that yeah I feel that that Nandini, I think Nandini గీనా.
Yeah yeah.
Yeah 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 that smell is.
అంటే నందిని డైరీ నుంచి వచ్చినటువంటి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాడుతున్నారు ఇప్పుడు ప్రభుత్వం.
అవును. ఆహా.
సో ఎలా ఉంది ఆ రుచి, ఆ వాసన కనబడుతుందా?
రుచి టేస్ట్ చేంజ్ టేస్ట్ చేంజ్ చేంజ్ ఉంది. Now now it is very good to have it.
okay. దర్శనం చేసుకున్నారు స్వామివారి దర్శనం?
ఆ స్వామివారి దర్శనం అయిందండి. ఈ వరకుడి మీద ఇప్పుడు ఫ్రీగా దర్శనం అవుతుంది. జనాలు కూడా చాలా ఆనందపడుతున్నారు.
ఓకే. అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
గత రోజుల్లో పొజిషన్ చూస్తే ఈ వంద రోజులు దాంట్లో లాకర్లో పెట్టి మంచినీళ్ళు కూడా అంది కాదు. ఇప్పుడు ఈ దయ వల్ల లాకర్లో ఉంచిన ప్రసాదాలు, పాలు వగేరాలు కూడా అందిస్తున్నారు. ఇప్పుడు ఈ చాలా పద్ధతి మార్చారు, చాలా బాగుంది.
ఓకే, laddu రుచి చూసారా?
laddu రుచి చూసామండి. ఇదివరకు ఇప్పటికి టేస్ట్ చాలా తేడా ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కూడా స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కొవ్వు వాడుతున్నారు అనే వార్తలు వస్తున్నాయి. వాటిని నిజం నమ్ముతున్నారా?
ఇప్పటికిప్పుడు అప్పటికిప్పటికి పోల్చి పోల్చి చూస్తే అది నిజమని నేను నమ్ముతున్నాం. ఎందుకంటే మేము సంవత్సరానికి మూడు సార్లు నాలుగు సార్లు తిరుపతికి వస్తూ ఉంటాం. అందుకని ఇప్పుడు నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను.
శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగిందంటూ కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఏంటి అసలు ఏమన్నా అంటే laddu చూస్తే మీకు ఏమి వ్యత్యాసం కనపట్టలేదా?
నెయ్యి తాలూకు వ్యత్యాసం కనిపించింది.
నెయ్యి తాలూకు వ్యత్యాసం అయితే క్లియర్ గా కనపడుతుందా?
క్లియర్గా కనిపించింది.
ఓకే, రుచి ఇంతకు ముందు ఎప్పుడు వచ్చారు మీరు?
ఇదివరకు అంటే ఇప్పుడు బాగున్నది. ఇంతకుముందు నేను ఎవ్రీ ఇయర్ వస్తుంటాను, ప్రతి ఇయర్ వస్తుంటాను. కానీ ఇదివరకు అంటే ఇప్పుడు అయితే చాలా బాగుంది.
ఓకే, ఇంతకు ముందు ఏంటి రుచి
laddu టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది కూడా ఉండదు కదా, అది అంటే laddu విడిపోవడం జరిగేది, ఆ గట్టిగా గట్టిగా ఉండేది ఉండేది, పాడవడం జరిగేది.
అంటే మామూలుగా అసలు స్వచ్ఛమైన ఆవు నెయ్యి గనక వాడితే laddu ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉండేది. కానీ గతంలో నిల్వ ఉందా అట్లా?
లేదు, ఒక రోజు రెండు రోజులకి పాడయ్యేది, laddu పాడయ్యేది.
ఓకే, దర్శనం అయిందా స్వామివారి దర్శనం?
బ్రహ్మాండంగా అయింది,
ఓకే, ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
సూపర్గానే ఉంది.
ఓకే
చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎప్పటికైనా కానీ నెంబర్ వన్లోనే ఉంటుంది. అది ఇంకా ఆలోచనే లేదు. ఆయన వచ్చినాక దేవుని ప్రసాద్ కావాలని క్వాలిటీ కానీ ఏదైనా కానీ రాజీ పడే ప్రసక్తే లేదు.
ఓకే, మీరు ఈ మధ్యకాలంలో వినుంటారు స్వామివారి మహాప్రసాదమైన laddu తయారీలో నేతికి బదులుగా జంతువుల కొవ్వు అలాగే జంతువుల కళేబరాల నుంచి వచ్చిన నూనె వాడారు అనేది. మీరు అప్పుడు భయపడ్డారా లేకపోతే బాధపడ్డారా?
చాలా బాధపడ్డాం. దేవుని విషయాలలో ఇట్లాంటివి చేయడం చాలా బాధాకరం కూడా. కానీ ఆ ఉసులు ఊకే పోవు, దేవుని ఉసులు ఖచ్చితంగా తగులుతాయి గ్యారంటీగా. దాని గురించి అది ఎటువంటి అధికారులు చేసినా ఎటువంటి రాజకీయ నాయకుడు చేసినా.
ఓకే, ఇప్పుడు రుచి ఎలా ఉంది? గతంలో రుచి ఎలా ఉండేది?
గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుంది. ఒక మూడు నెలల కిందట కూడా నేను వచ్చినాను. గత గవర్నమెంట్ అంత పనితీరు బాగాలేదని చెప్పగలను, అన్నప్రసాదంతో సహా.
ఓకే,
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చాలా మాత్రం బాగా చేస్తున్నారు.
క్యూ లైన్ లాగుతారు. క్యూ లైన్ లాగినప్పుడు మీకు పాలు కానీ టీ కాఫీలు కానీ ప్రసాదం కానీ అలాగే మంచినీరు కానీ అన్నీ అందుతున్నాయా ఇప్పుడు?
పొంగలి, పాలు, మంచినీరు అన్ని అందించినారు.
ఓకే, గతంలో ఉండేదా ఆ ఫెసిలిటీ?
లేదు లేదు, నేను కంపార్ట్మెంట్లో ఓ మూడు నాలుగు గంటలు కూర్చునే కాలం ఉంది, కానీ ఏనాడు ఒకరు కూడా ఈలే. ఈ గవర్నమెంట్లో అన్ని ఇస్తున్నారు.
ఓకే,
లడ్డూలో కల్తీ జరగడం వల్ల చాలా బాధ అనిపించింది. చాలా పవిత్రంగా భావిస్తాం మనం. Not only India, through world wide ఇక్కడికి వస్తుంటారు అందరూ కూడా. చాలా ఎక్కువ దీనికి చాలా ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది laddu అనేసరికి. వెంకన్నబాబు తర్వాత సెకండ్ ప్లేస్ లడ్డూయే. చాలా పవిత్ర
పవిత్రంగా భావిస్తామండి. వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే ఎంతో పవిత్రం హిందువులకి. ఆ దాంట్లో మరి కల్తీ అంటే మరి హిందువులందరూ చాలా బాధపడతారండి. వాళ్ళ మీద చాలా కఠినంగా చర్యలు తీసుకోవాలని అనిపించిందండి. అసలు
ఇక్కడ వసతులు బాగున్నాయి కానీ చేసే ఎంప్లాయీస్ అందరికి కూడా గోవిందనామాలు పెట్టాలని మా కోరిక. ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా దీని మీద దేవస్థానం మీద బాధపడి బతుకుతూ వేరే దానికి చేయకుండా ఉండడం కోసం అందరికీ ప్రతి కొండ మీదకి వచ్చిన ప్రతి ఎంప్లాయీ కూడా గోవిందనామాలు పెట్టాలని మీ ద్వారా వినిపించుకుంటున్నాం మేము. laddu చాలా బాగుందన్న అప్పుడు మీద.
లడ్డూలో కల్తీ జరిగింది అనేటువంటి వార్తలు విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటి?
సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటున్నాను నేను. కారకులు ఎవరైతే చేశారో వాళ్ళందరూ సర్వనాశనం అయిపోవాలి. మన హిందూ మతాన్ని పాడు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అని భావిస్తున్నాం.
laddu అడిగిన లడ్లు ఇస్తున్నారు మాకు.
క్వాలిటీ క్వాంటిటీ బాగా కరెక్ట్ గా మెయింటైన్ చేస్తున్నారు.
రుచి ఎలా ఉంది సార్?
రుచి కూడా బాగుంది సార్. ఇప్పుడు మునుపటికన్నా ఇప్పుడు చాలా బాగుంది.
గతంలో ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
ఫిబ్రవరిలో వచ్చాను సార్.
ఫిబ్రవరిలో. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికి ఇప్పటికి చాలా తేడా కనిపిస్తా ఉంది. ఆ రుచిలో నాణ్యం ఉంది, చాలా టేస్టీగా కనపడతా ఉంది. laddu కరెక్ట్ గా ఇస్తున్నారు.
ఇప్పుడు మీకు ఆ లడ్డూలో వ్యత్యాసం ఏదైనా కనపడుతుందా
సార్? ఈజీ కనిపిస్తా ఉంది సార్. అప్పుడైతే laddu చాలా తొందరగా పొడి పొడి అయిపోయేది laddu, కానీ ఇప్పుడు డ్రై అయినా కూడా బాగా గట్టితనంగా నాణ్యంగా కనిపిస్తా ఉంది. దాంట్లో రంగులో కూడా, రుచిలో, వాసనలో చాలా నాణ్యంగా కనిపిస్తా ఉంది ఇప్పుడైతే.